ఎవ్వరు ఏ డైరెక్టర్తో మాట్లాడినా సరే మీలాంటి యంగ్ జనరేషన్ డైరెక్టర్తో మేము వింటేజ్ హీరోని చూపిస్తున్నాం, వింటేజ్ హీరోని చూపిస్తున్నాం అని చెప్తుంటారు కదా.
సార్.
మామూలుగా మనం మామూలుగా మాట్లాడుకోవాల్సి వస్తే సినిమా థియేటర్కి వెళ్తున్న వాళ్ళు 20 నుంచి 25 చాలా యంగ్ బ్యాచ్ వెళ్తున్నారు, ఈ జనరేషన్ ఆడియన్స్ వెళ్తున్నారు కదా.
అవును.
వాళ్ళకి వింటేజ్ హీరోని చూపించాల్సిన అవసరం ఏముంది? వాళ్ళు ఎంతవరకు కనెక్ట్ అవుతారు ఒకవేళ వింటేజ్ హీరోని చూపిస్తారు?
అంటే ఓన్లీ వింటేజ్ మూమెంట్సే చూపించడం లేదా వింటేజ్ అదే టార్గెట్ పెట్టుకోవడం అన్నది ఉండదు సార్. అంటే ఇప్పుడు రవితేజ సార్ కానీ లేదంటే బాలకృష్ణ గారు, చిరంజీవి గారు ఇలాగా ఒక సాలిడ్ ఇమేజ్ ఉన్న వాళ్ళది వాళ్ళ హిస్టానిక్ మూమెంట్స్ తీసుకోవడం థియేటర్లో ఒక హైకి లేదంటే ఒక ఇప్పుడు వచ్చే వాళ్ళని మైండ్లో పెట్టుకుంటూనే వాళ్ళ సినిమాని అప్పుడు చూసి కూడా సో ఇదే టార్గెట్గా పెట్టుకుని వాళ్ళ వింటేజ్ మూమెంట్స్ అన్నీ గ్యాదర్ చేసి ప్లే చేద్దాం అనే థాట్ అయితే కాదు.
ఆ జనరేషన్ వాళ్ళని కూడా మ్యాచ్
బట్ మధ్య మధ్యలో ఒక చిన్నది పెడితే బాగుంటుంది అన్నది ఐడియా. సో అందుకనే వింటేజ్. సో నేను ఆయన సినిమాలు వెంకీ, దుబాయ్ సీను, భద్ర, ఈడియట్ ఇవన్నీ నాకు ఆయన ఫ్యాన్ని, ఆయన సినిమాలు అంటే చాలా ఇష్టం.
ఇడియట్.
సో నేను డెఫినెట్గా నా మైండ్లోకి అవి వస్తాయి. ఏదైనా చిన్నది ఇక్కడ ఆయన మంద ఇదంతా అంటే బాగుంటుంది ఇలా వచ్చినాయి. సో అలా వింటేజ్ తప్ప సో టోటల్ ఆయన అట్లా కాదు.